నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం 2025 మే 7వ తేదీ బుధవారం, వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అణివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం, పెండ్లి పిలుపు. 2025 మే 8వ తేదీన గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవం. రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం. మే 9వ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6:30 అరుంధతి నక్షత్ర దర్శనం. రాత్రి 9 గంటలకు రావణ వాహన గ్రామోత్సవం. మే 10వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:30 శ్రీ స్వామివారు శ్రీ అమ్మవారు శ్రీ సీతారాముల వారు సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యం. రాత్రి 9 గంటలకు పొన్న వాహన సేవ. మే 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపం నందు శ్రీ స్వామివారి అమ్మవార్ల వన విహార మహోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు వారి రథోత్సవం. మే 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్ర స్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అణివేటి మండపం వద్ద దండి ఆడింపు. మే 13వ తేదీ మంగళవారము వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవం. శ్రీ అనంత లక్ష్మీ సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి.
అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో వేసవి వేడి నుండి ఉపశమనం పొందేందుకు బాటసారులకు శంకర్ ఫౌండేషన్ మరియు సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రంను ఏర్పాటు చేశారు. తుని పట్టణంలో గల విజయదుర్గ ఆటో కన్సల్టెన్సీ సమీపంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సిటీ కేబుల్ ఎండీ చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆఫ్ ఎండీ డాక్టర్ చోడిశెట్టి లోవరాజు తదితరులు కలిసి మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా త్రిమూర్తి స్వామి మాట్లాడుతూ గడిచిన 6 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా వేసవిలో చలివేంద్రమును ఏర్పాటు చేస్తున్నామని, ఈ ఏడాది కూడా అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో శంకర్ ఫౌండేషన్ మరియు సహస్ర హాస్పిటల్ గ్రూప్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేశామని సిటీ కేబుల్ ఎండీ చోడిశెట్టి త్రిమూర్తి స్వామి అన్నారు. ఈ కార్యక్రమంలో చోడిశెట్టి బాబురావు, పాత సంచుల వర్తక సంఘం అధ్యక్షుడు గణపతి కృష్ణ, రామసత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఈ చలివేంద్రం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎండాకాలంలో ప్రతి పాదచారుడు కూడా మరి ఎంతో దాహం తీర్చడం అనేది మన కనీస ధర్మంగా భావించి ఈ కార్యక్రమం గత 6 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి మేమే కాదు, అనేక గవర్నమెంట్ చేస్తున్నారు, స్వచ్ఛంద సంస్థలు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరి బాధ్యత ఈ రకంగా ఒక చేసినటువంటి ఒక దాహం తీర్చడం అన్నది, ఆకలి తీర్చడం అన్నది మన ఒక పుణ్య కార్యక్రమంలో ఇది ఒక కార్యక్రమంగా భావించి ప్రతి ఒక్కరు కూడా అనుసరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ రోజు మొదలు పెట్టడం కూడా ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఈ రోజు దేశ ప్రజలందరూ కూడా ఒక ఆనందించేటటువంటి రోజు. ఆ రోజున అనుకోకుండా ఈ రోజు ప్రారంభించడం. ఎందుకంటే ఒక తీవ్రవాద శిబిరాల మీద, పాకిస్తాన్ మీద 9 శిబిరాల మీద ఒకేసారి భారత సత్తా ఏంటో సాటి ఒక అమరవీరులు ఎవరైతే ఉన్నారో మొన్న కాశ్మీర్లో చనిపోయిన వారికి నివాళులుగా మరి మన ప్రభుత్వం చేసినటువంటి ఒక ఘనమైన కార్యక్రమాన్ని ఈనాడు దేశ ప్రజలందరూ ఆనందించే రోజున మన చలివేంద్రం ప్రారంభించుకోవడం కూడా ఒక ఉత్సాహం, ఒక బాధ్యతగా అనుకోకుండా జరిగినప్పటికీ కూడా చాలా ఆనందకర విషయం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా మరి స్ఫూర్తిగా తీసుకునే ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పేసి సందర్భంగా ఆ సంస్థ తరఫున నేను కోరుకుంటూ సెలవు.